నా పేరు కోటిరెడ్డి అండి. కాప్రా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి వంపుగూడ ఏరియా నుంచి వచ్చాం మేమందరం కూడా. ఈరోజు గాంధీ భవన్లో మంత్రితోటి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు రెవెన్యూ మంత్రి గారు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రావడం జరిగింది. సార్ని కలుద్దామని చెప్పేసి మా కాప్రా పరిధిలో ఉన్నటువంటి వంపుగూడ నుంచి రావడం జరిగింది. మాకు ఇంతకుముందు గతంలో కూడా ప్రజాభవన్లో కూడా మేము మంత్రులు గారికి, ప్రజాభవన్ ఉన్నటువంటి జి చిన్నారెడ్డి గారికి మేమందరం కూడా రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ స్పందించి మా ప్లాట్ల మీద ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. ఎంక్వైరీ చేసి ప్లాట్లన్నీ మీకే సంబంధించినవి ఉన్నాయి, మీ పేరు మీదనే రిజిస్ట్రేషన్ ఉంది, సేల్ డీడ్ మీకే ఉంది, జిహెచ్ఎంసీ పర్మిషన్లు మీకే ఉన్నాయి, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద మీరు డబ్బులు కట్టారు, ఎల్ఆర్ఎస్ మీకు ఉంది, ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాయి మీరు అని చెప్పేసి వాళ్ళందరూ మాకు చెప్పడం కూడా జరిగింది. దానికి మేమందరం కూడా గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ అదే వెర్షన్లో పోలీసులు ప్రచారం చేసుకుంటున్నారు. మా మంచిర్యాల ప్రేమసాగర్ రావు గారు దౌర్జన్యాలకు ఎక్కువైపోయి వాళ్ళ మాటలు విని డబ్బుకి లొంగిపోయి రాష్ట్రంలో అక్రమంగా ఆయన ఇంకా ఉన్న ఫ్లాట్లన్నీ కబ్జా పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ పోలీసుల్ని, law and order problem issue, law and ఆర్డర్ని, అదేవిధంగా రెవెన్యూ అధికారుల్ని, జిహెచ్ఎంసీ అధికారుల్ని బెదిరిస్తూ డబ్బు మదంతో కొనుక్కుంటూ అధికారుల్ని మమ్మల్ని అక్కడ ఇల్లు కట్టుకోనికుండా చేస్తున్నాడు. అందులో భాగంగానే ఆయన ఒక నలభై యాభై మంది రౌడీ షీటర్లని తీసుకొచ్చి ఆ సైట్లో పెట్టాడు. మేము ఎప్పుడు పోయినా కానీ ఇల్లు కట్టుకుందామని మేము అందరం పోతున్నాం. పోలీసు వ్యవస్థలు వచ్చేసేసి వాళ్ళ డాక్యుమెంట్లు ఏమి లేని వాళ్ళని ఏమి లేని వాళ్ళనేమో ఆపేస్తున్నారు, ఉన్న వాళ్ళనేమో మమ్మల్ని బయట పంపిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే అధికారులని ఆయన మేనేజ్ చేస్తూ మమ్మల్ని చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మేము కలెక్టర్ సిపి గారికి డైరెక్ట్గా మాకు మాకు డైరెక్ట్గా సిపి గారికి, మా సిపి గారు సుధీర్ బాబు గారు ఉన్నారు, రాచకొండ సిపి గారు, ఆయనకి డైరెక్ట్గా ఫోన్ చేసి వీళ్ళందరూ వస్తారు సార్, మీ దగ్గర కలుస్తారు, వాళ్ళకి తగిన న్యాయం కాదు, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి మీరందరూ ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి చెప్పించుకుందామని చెప్పేసి ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలవడానికి మా కాపురా అందరూ మా సభ్యులందరం కూడా రావడం జరిగింది. అదేవిధంగా మీ మీడియా ద్వారా కూడా రాష్ట్ర గవర్నమెంట్ కూడా తెలియజేస్తున్నారు, గవర్నమెంట్లో వాళ్ళకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో చీఫ్ మన ఎవరైతే ఉన్నారో వాళ్ళ జిహెచ్ఎంసీ వాళ్ళకి కానీ మేము కట్టుకుంటుంటే అడ్డుపడకుండా చేయగలగాలి. న్యాయంగా ఉంటేనే ప్రభుత్వం పది కాలాల పాటు చల్లగా ఉంటుంది, లేకపోతే తిరగబడతారు పబ్లిక్. జనం ఏముంది సార్, ఇవాళ రేపు ఇవాళ ఇంతమంది రోడ్డు మీద నిలబెట్టేసేసి ఇంకా మమ్మల్ని పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్తేనే కదా మేమందరం వచ్చింది. ఇంత టైం దీంట్లో వెయిట్ చేస్తున్నాం. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని మా కాపురాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగే విధంగా చూస్తారని చెప్పేసి శ్రీనివాసరెడ్డి గారిని అత్యంత వెళ్తే వచ్చాము. వంద శాతం జరుగుతున్న నమ్మకంతో ఉన్నాము. మీ మీడియా ఛానల్ ద్వారా కూడా మీరు కూడా మాకు బ్రహ్మాండమైన సహకారం చేస్తున్నారు. ఇంతకుముందు గతంలో కూడా మీరు చేశారు ప్రజాభవన్లో కానీ ఇదే గాంధీ భవన్లో కానీ, దానివల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళ మీద మీరు తీసుకొచ్చే ప్రెషరు, మేము మాట్లాడే ప్రెషరు, మేమందరం రావటము మా పరిష్కారానికి దగ్గరకు వచ్చింది. ఇంకా త్వరలోనే ఈ సమస్య పరిష్కారం చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
రేవంత్ రెడ్డి గారి పాలన కొత్త సంవత్సరానికి దగ్గరకు వస్తుంది, వన్ ఇయర్ వస్తుంది. కొన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయి, అమల్లో ఉన్నాయి. కొన్ని ఇంకా చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. కొన్నింటి మీద అయితే కొన్ని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. లైక్ ఇప్పుడు మనము కొంతమందికి రైతు బంధు రాలేదని చెప్పేసి జిల్లాల వారీగా ప్రతిపక్ష పాలకులు ఉన్నారు, కొంతమంది స్వపార్టీలో కూడా సొంత పార్టీలో వాళ్ళు కూడా కొంతమంది లుకలుకలు స్టార్ట్ అవుతున్నాయి. కానీ అవన్నింటినీ ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని అయిన ముఖ్యమంత్రి గారు సక్రమైన సరైన మార్గంలో దిద్దుతూ, ఎవరైనా సరే ఆశపడతారు సార్, రైతులు రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కానీ రైతు బంధు అనే పథకం ద్వారా కొద్దిగా మైనస్ అవుతుందని తెలిసిపోతుంది. ఇప్పటికైనా సరే కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు అది రాష్ట్రంలో మన మొట్టమొదటిసారిగా కొంతమంది లబ్ధి పొందుతున్నారు. ఇంకా రెండు లక్షలు రుణమాఫీ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కొంతమందికి కొంతమందికి ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా రాష్ట్రంలో హైదరాబాద్ సిటీలో కోటి ఇరవై లక్షల మంది ఉన్న రాష్ట్రంలో కొన్ని గంజాయి బ్యాచ్లు వచ్చేసేసి ఆడపిల్లగాళ్ళ మీద ఇబ్బందికరమైనటువంటి కొన్ని పనులు సృష్టిస్తున్నారు. అలాంటి వాటిని కూడా కేర్ చేయాల్సిన బాధ్యత, చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారు ఉంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా కొంత దగ్గరుండి అధికారుల యంత్రాంగాన్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఉండాలి సార్. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతానికైతే ఇట్లా ఉంది. ఇంకా ఇంప్రూవ్మెంట్ బాగా జరగాలి. కొడంగల్లో డాక్టర్ గారు కలెక్టర్ గారి మీద విషయం జరిగింది, దౌర్జన్యాన్ని గురి గురి చేశారు. దానికి కారణం రైతుల్లో ఉన్నటువంటి ప్రెస్టేజ్ ఇష్యూసే. వాస్తవంగా మీకు అందరూ తెలుసు, అంటే విషయాన్ని వాస్తవం వాస్తవం చెప్పుకోవాలి. దాన్ని చూడాల్సిన కోణంలో చూడాలి ముఖ్యమంత్రి గారు, అంతేగాని టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాదు. మన ప్రభుత్వం బాగుండాలని కోరుకుని చూసుకోవాలి. ఎందుకు తిరగబడుతున్నారు అధికారుల మీద అనేది చూసుకోవాలి. ఈరోజు ఇంటింటి సర్వే అని చెప్పేసి పెట్టారు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో చంద్రశేఖరరావు గారు కూడా ఈ పథకాన్ని ఈ ఇంటింటి సర్వే పెట్టారు. ఆ ఫామ్స్ అన్ని అప్లికేషన్ అన్ని పోయినాయి. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది సార్. ఒక్కొక్క ఒక్కొక్క ఇంటింటికి ఇంత ఇమ్యూనిటీలు తీసుకొని ఇంత టైం వెచ్చించి వాళ్ళ టైం వీళ్ళ టైం పెట్టుకొని ఇంతకుముందు చేసిన సర్వేలు ఏమని రాష్ట్ర ప్రభుత్వాలు మారొచ్చు, కానీ సర్వే సిస్టంలో ఒకటే ఉంటుంది కదా. దాని డేటా తీసుకొని ఇవాళ వన్ టు ఒక పూట బడి అని చెప్పేసి, అదేవిధంగా టైం గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్స్కి ఎంతో రకంగా బయట పనులు ఆఫ్ చేసుకొని కొంతమందిని ఇంపార్టెంట్గా పనులు ఆగిపోయి వాళ్ళకి చేయాల్సి వస్తుంది. అదైనా సరే అది పదార్థాలు కంప్లీట్ చేస్తే సంతోషం, లేకపోతే అది కూడా మనకి వ్యతిరేకంగా అయ్యే అవకాశం ఉంది. దాన్ని కూడా యంత్రాంగాన్ని సమిష్టిగా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళపైన ఉంది.